వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ఈ ఈరోజు మనతో పాటు మేడే రాజు సాగర్ గారు ఉన్నారు ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎవరైతే ప్రవీణ్ పగడాల గారు మరణంపై చాలా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి దీని గురించి అడిగి తెలుసుకుందాం నా నమస్తే ప్రవీణ్ పగడాల గారు మరణంపై చాలా అనుమానాలు అవుతున్నాయి అసలు ఇది రోడ్డు ప్రమాదమా లేదంత అత్యేన మాకు అందిన సమాచారం ప్రకారం అక్కడ చూస్తున్నటువంటి విజువల్ ప్రకారం అక్కడ మాట్లాడుతున్నటువంటి పెద్దలు కానీ క్రైస్తవ నాయకులు కానీ వారి కుటుంబ సభ్యులు చెప్పుతున్న ప్రకారం మాత్రం ఖచ్చితంగా అది హత్య ఎందుకోసం అంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు అవతల లారీ కన్నా గుద్దాలి ఒక ఆటో కన్నా గుద్దాలి ఒక బస్సు కన్నా గుద్దాలి లేదంటే ఒక గోడ కన్నా గుద్ది అక్కడ జరగాలి అట్లాంటి పరిస్థితులు అక్కడ ఎక్కడ కూడా కనిపిస్తలేదు మళ్ళీ అక్కడ జరుగుతున్న బాడీ మీద ఓన్లీ లెఫ్ట్ సైడ్కి ఉన్న చిన్న మాత్రమే మొత్తం నుచ్చను అయింది ఆయన హెల్మెట్ తీసి పక్కన పెట్టింది ప్లస్ ఆయన పెట్టుకున్నటువంటి మాస్క్ తీసి పక్కన మంచిగా మడత పెట్టింది దాని మీద అద్దాలు పెట్టినాయి కాబట్టి ఖచ్చితంగా అక్కడ జరిగినట్టు ఆనవాళ్ళు కానీ అక్కడ నుండి పరిస్థితులను చూస్తూ ఉంటే అక్కడ నుండి ప్ర ప్రాంతాన్ని పరిశీలించిన వాళ్ళు చెప్తా ఉన్న దాని ప్రకారం మాకు అందిన విషయం ప్రకారం అయితే ఖచ్చితంగా అది హత్య ఎందుకోసం అంటే ఆయన సామాన్యంగా ఇంట్లో కూర్చున్న వ్యక్తి కాదు ఆయన సమాజం కోసం ప్రయాణం చేస్తున్న వ్యక్తి ఎంతోమంది అక్కడ ఉన్నట్టు నాయకులకు ధీటుగా సమాధానం చెప్తున్నట్టు వ్యక్తి ఇలా రాధా మనోహర్ దాస్ గౌరవ ఇంకా మంది ఉన్నారు మత చాందసవాదులు వాళ్ళు వేసే ప్రశ్నలకు ధీటుగా సమాధానం చెప్పి ఆయన డిబెట్లలో వాళ్ళను చీల్చి చెండా వ్యక్తి ఆయనకు ఆల్రెడీ త్రెటి కాల్స్ వస్తూ ఉన్నాయి ఆయన మేము చంపేస్తామని చెప్తూ ఉండరు అంతకుముందు అక్కడికి వెళ్ళి కేసు పెడితే కూడా అక్కడ ఉన్న డిఎస్పీ కనీసం కంప్లైంట్ కూడా తీసుకోలేదు కాబట్టి ఇవన్నీ పరిస్థితులను చూస్తే మా అందరికీ కూడా ఒక ఆలోచన వచ్చింది ఏంటంటే ఖచ్చితంగా అది హత్యనే హత్య జరిగింది కాబట్టి ఇలా ఎనిమిదిన్నర వరకు ఇలా ఎవరి ప్రలోభాలకు లొంగి అక్కడ వాళ్ళ పోలీసు వాళ్ళు జరిగినటువంటి సీన్ ఆఫ్ ఎస్పెన్స్ పోలేదు జరిగిన సంఘటన జరగానే ఇమ్మీడియట్ హండ్రెడ్ కొడుతున్న ఒక ఐదు నిమిషాలు పోలీసు వాళ్ళు పోతారు వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తేనే మేము కంప్లైంట్ తీసుకుంటామని రాత్రి ఎనిమిదిన్నర వరకు కూడా కంప్లైంట్ తీసుకోలేదు ఇలా అంత పెద్ద జరిగే సంఘటన జరిగింది అక్కడికి ఎంతో మంది నాయకులు పోయినారు ఎంతో మంది క్రైస్తవ సంఘాలు పోయినాయి అక్కడ గడబడ అవుతుంటే కూడా కనీసం మీరు అక్కడ సుమోటోకు తీసుకోకుండా సుమోటోకు తీసుకొని కేసు పెట్టకుండా వాళ్ళని పాస్ చేసుకుంటా రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ విషయం తెలియగానే ఎవరైనా కుటుంబ సభ్యులు ఆ విషయం తెలిసి పడిపోతారు వాళ్ళకి ఆ షాక్ సంఘటన జరిగినప్పుడు వాళ్ళు కంట్రోల్లో లేరు కాబట్టి వాళ్ళు పడిపోయిన వాళ్ళు అక్కడ రాలేదు వీరు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తేనే మేం కంప్లైంట్ తీసుకుంటామని పోలీసు వాళ్ళు జాప్యం చేస్తూ ఉంటే మాకు అనుమానం వస్తూ ఉంది ఆ రాష్ట్రం ఉన్నటువంటి ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం ఎవరి కోసం పనిచేస్తూ ఉంటారు ఎవరి ఆలోచన కోసం పనిచేస్తారు ఎవరి కళ్ళల్లో సంతోషం నిలపకడానికి కోసం పనిచేస్తూ ఉంటారు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులు ఏంది ఆంధ్రప్రదేశ్లో అల్లర్లు సృష్టిస్తానికి ఎవరు ఈ ప్రయత్నం ఉన్నారు దీని వెనుక ఉన్నది ఎవరు ఓన్లీ క్రైస్తవుల మీద ఎందుకు దాడులు చేస్తున్నారనే ఆలోచన మాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ముమ్మాటికి అది హత్యనే అది మాత్రం ఖచ్చితంగా మీ మీ రాబోయే రోజుల్లో రాజకీయంగా మేము ఎదుర్కొంటాం ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడుతుంది ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటారు హత్య చేయాల్సిన అవసరం ఏంటంటే మనం ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు సమ ఒక విషయం మీద మాట్లాడుకున్నప్పుడు సబ్జెక్ట్ ఉంటే నేను సబ్జెక్ట్ మీదే మాట్లాడతాను ఆ సబ్జెక్ట్ లేనప్పుడు ఏమైతే ఆవేశం ఆలోచన వివిధ ఆలోచనలు వస్తాయి వాడిని కొట్టాలి మనం మాట్లాడుకునే అవకాశం తింటారు వాడిని కొట్టాలరా వాడిని చంపేయాలని ఒకలాంటి ఆవేశం ఎందుకంటే ఆయన ప్రతి దానికి ఆయనకు ఆన్సర్ చేస్తాడు ఆయనకు విషయంతోనే మాట్లాడతాడు బైబిల్తోనే మాట్లాడతాడు ఆ విషయం సమగ్రంగా అవతల వాళ్ళకి లేనప్పుడు ఇది అక్కడ జరుగుతున్న మేము కూడా అదే అడుగుతా ఉన్నది ఆయన చంపడానికి ఎవరి ఆనందం కోసం చంపినారు ఎవరి కళ్ళల్లో సంతోషం చూస్తాను చంపినారు ఎవరి కోసం చంపినారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో అల్లరు సృష్టించడానికి దానికి కారణం దానికి ఉన్నది వెనక ఎవరు క్రైస్తవుల మీద దాడి మొదలైతే తర్వాత మైనారిటీ మీద దాదులు వీళ్ళు ఎందుకంటే క్రైస్తవ అడగలేరు వీళ్ళకి ఎవరు లేరు వీళ్ళకి రాజకీయ నేపథ్యం లేదు వీళ్ళని చంపిస్తే ఎవరికి ఏం కాదు వీళ్ళని చంపేసి పడేస్తే మేము అనుకున్న విధంగా చేయొచ్చు అనే ఆలోచన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన కావాలనే ప్లాన్ ప్రకారము ఆయన ఫోన్ డేటాబేస్ చెక్ చేయాలి ఆయన ఫోన్ చెక్ చేయాలి అంతకుముందు ఆయన మీద రెక్కి నిర్వహించిండ్రు ఎన్ని రోజులు రెక్కి నిర్వహించి అవన్నీ కూడా ఖచ్చితంగా సమగ్ర విషయంలో చేయాలి ఖచ్చితంగా ఆయన మీద జరిగినది ఖచ్చితంగా బయటకు వస్తుంది ఎందుకంటే ఆయన దేవునికి పనిచేసిండు ఆయన కోసం ఎంతోమంది బిడ్డలు ఆశీర్వదించబడి ఉన్నారు వాళ్ళందరి ఆశీస్సులు కూడా ఆయన మీద ఉంటారు ఆయన హైదరాబాద్ నుంచి బుల్లెట్ బండి మీద వెళ్ళాడని చెప్పి రాజమహేంద్రవరం స్నేహితుడి ఇంటికి వెళ్తున్నానని చెప్పి భార్యకి చెప్పినట్టు చెప్తున్నారు ఇంత దూరం బుల్లెట్ బండి మీద వెళ్ళడానికి గల కారణం ఏంటంటే అది మాకు కూడా నేను ఎందుకంటే నేను కూడా బుల్లెట్ మీద వెళ్ళిందంటే ఒక పాస్టరు ఫోర్ ఇయర్ చాలా చిన్న వాళ్ళు కూడా అంత దూరం పోవాలంటే బస్సులో ఉన్న పోతారు ఫ్లైట్లో ఉన్న లేదంటే కార్లో పోతారు కానీ ఆయన ఎందుకు బుల్లెట్ మీద వెళ్ళింది అనేది మాకు కూడా అర్థం కాని పరిస్థితి బుల్లెట్ మీద పోయినా కార్ మీద పోయినా బుల్లెట్ కార్ మీద పోతే లారీతో కూర్చాడు బుల్లెట్ మీద పోయింది కాబట్టి చిన్నగా చేసి ఉండొచ్చు అది ఎట్లా ఏ వస్తువు దేని మీద పోయింది అనేది ముఖ్యం కాదు ఎట్లా జరిగింది అనేది ఇప్పుడు మనకు కావాల్సిన విషయం అవన్నీ కూడా ఎందుకంటే విషయాన్ని సైట్ ట్రాక్ పట్టిస్తానికి ఆయన బుల్లెట్ మీద పోయింది కాబట్టి ఇంట్లో ఒకటి చెప్పిపోయింది కాబట్టి ఆయన చెప్పిపోయింది ఒక మీటింగ్ కోసం పోయింటూ ఆయన అక్కడ అది క్లియర్గా చెప్తా ఉంటాడు మీటింగ్ రావాల్సిన వాళ్ళు వాళ్ళ కోఆర్డినేటర్లు ఫోన్ చేస్తూ ఉంటారు రాత్రి నుంచి వాళ్ళ కోఆర్డినేటర్లు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఆన్సర్ లేదు కాబట్టి ఇవన్నీ కూడా విషయాన్ని పక్క ద్రో పట్టిస్తానికి మాట్లాడి కల్పితం తప్ప ఆయన అట్లాంటి వ్యక్తిగా ఆయన ఆయన ఎవరి మీద ల్యాండ్ గ్రాపర్ కాదు ఆయన మీద ఎవరికి ద్వేషం ఉండదు ఓన్లీ ద్వేషం ఉండటంటే ఒక మతం మీద కొట్లాడుతున్న తప్ప వ్యక్తిగతంగా ఆయన మీద ఎవరి మీద ద్వేషం ఉండదు కాబట్టి కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆయన ఎదుర్కోలేక ఇలాంటి పిరికి పందలు చేసినటువంటి చర్య అనేది ఖచ్చితంగా చెప్తా రాజమ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి చాలా మంది క్రైస్తవులు కానీ మన ఫాస్టర్స్ కానీ దళిత సంఘాలు చా ఆందోళన చేస్తున్నారు విచారణ జరిపి దీనికి న్యాయం చేయాలని దీనిపై మీరే నేనేమంటున్నా కే గారు మాట్లాడినారు అక్కడ ఉన్నట్టు మాజీ పార్లమెంట్ సభ్యులు జీ హర్షకుమార్ గారు మాట్లాడినారు అక్కడ క్రైస్తవ సంఘీకులు జాన్ వెస్లీ గారు మాట్లాడి ఇంకా వేరే పాస్టర్లు కానీ పెద్ద పెద్ద ప్రసంగికులు అందరూ కూడా ఒకటే మాట మాట్లాడుతారు అది చూసిన వాళ్ళు మాత్రం మేము ప్రత్యక్షంగా చూసినాం ఇది మాత్రం యాక్సిడెంట్గా లేదు ఇది హత్య చేసిన విధంగానే ఉంది దీన్ని వేరే విధంగా చిత్రీకరించవద్దు ఖచ్చితంగా ఇది న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా సమగ్ర విచారణ జరిపించాలి పోస్టుమార్టం పారదర్శకంగా బయటికి రావాలి అడ్వకేట్ల మధ్యలో చేస్తారా కెమెరాలు పెట్టి మధ్యలో చేస్తారా ఎట్లా చేస్తారా అనేది మాకు ఖచ్చితంగా ప్రజలు వాళ్ళు సంతోషంగా ఉండే విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు సాటిస్ఫై అయ్యే విధంగా విచారణ జరిపించాలి ఎవరైతే చేసినారో దీని వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకురావాలి ఖచ్చితంగా కఠినంగా దోషించాలి కఠినంగా శిక్ష విధించాలని అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ క్రైస్తవ సంఘాలు కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ వాళ్ళందరూ కుటుంబ సభ్యులకు బెదిరింపు కాలు చేస్తారా మీరు బయటికి రావద్దు మీరు కేసు పెట్టద్దు ఇట్లాంటివన్నీ జరుగుతాయి ఏది జరిగినా కూడా మీరు సుమోటగా తీసుకోవాలి జరిగినటువంటి పరిస్థితి పరిస్థితిని మీరు కంట్రోల్గా తీసుకొని రావాలి పోస్ట్ పోస్ట్ పోస్ట్మార్టం అనంతరం బాడీ కు వచ్చే అవకాశం ఉందంటారా ఓన్లీ అక్కడే కార్యక్రమాలు చేసే అవకాశం ఉందా మేము కూడా వెయిట్ చేస్తున్నామండి ఒక ఇప్పుడు పోస్ట్ పోస్టుమార్టం రిపోర్ట్ బయటకు వస్తుందంటే ఇందాకనే మాట్లాడాము యాక్చువల్గా తను ఉండేది ఇక్కడ తిరుమలగిరిలో అక్కడ వాళ్ళ కానీ అతను వాస్తవంగా రాయలసీమ వాసం కర్నూలు వాసి వారు రాయలసీమకి తీసుకుపోతారా సొంత ప్రాంతానికి హైదరాబాద్లో పెడతారని వాళ్ళ కుటుంబ సభ్యులు డిసైడ్ చేస్తారు డిసైడ్ చేసిన తర్వాత ఈ రాత్రి వరకు ఖచ్చితంగా రాత్రికి వచ్చినా కూడా రేపే అంత్యక్రియలు జరిగితే కర్నూలు జరిగినా కూడా హైదరాబాద్ అయితే తిరుమలగిరిలో ఉంటుండే మేము కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా చేస్తారు ఏ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాం ఏదున్నా కూడా ఖచ్చితంగా జరిగేది చివరికి కావాల్సినది న్యాయం జరగాలి ప్రభుత్వాలకు ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ సిచ్యువేషన్లో నేను ప్రభుత్వానికి చెప్పేది ఒకటి ఇలా తెలంగాణలో చనిపోయిన మర్డర్ అయినా ఆంధ్రప్రదేశ్ జరిగిన మాట అయినా రెండు బార్డర్ల వెనక ఏం దాగి ఉన్నది ఒకటి ఈజీగా తెలిసిపోతా ఉంది ఇక్కడ ఉన్నట్టు ముఖ్యమంత్రి పనిచేసేది బీజేపీకే కాంగ్రెస్ పార్టీ ముందు వెనుకకు బీజేపీ అక్కడ చంద్రబాబు డైరెక్ట్గా బీజేపీ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటారు రాజ్యాంగం ఆయనకు అవసరం ఉండదు ఒకసారి ఆయన స్టాలిన్ అంటాడు ఒకసారి సిపిఐ అంటాడు ఒకసారి మదర్ తెరీస్ అంటాడు ఒకసారి సనాతన ధర్మం అంటాడు ఈయన ఆయన ముఖ్యమంత్రి అయితాని కోసం చేస్తున్నా ఎలా ఇవాళ ప్రభుత్వాన్ని కూలగొడతానికి ఎవరు ఈ రాజకీయంగా దీన్ని వాడుకుంటారు అనేది మాకు ఒక డౌట్ ఉంది ఖచ్చితంగా ప్రజలకు కూడా అదే ఆలోచనతో ఉన్నారు థ్యాంక్ యూ అండి